S D R news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. మూడు రోజుల క్రితం బీద కుటుంబ యజమానురాలు దివంగత శ్రీమతి పెసరపాటి ఆదిలక్ష్మి అకాల మరణం చెందిన సందర్భంగా వారి కుటుంబ సభ్యులు సొంతిల్లు కూడా లేని దిక్కుతోచని పరిస్థితుల్లో ఉండగా మేము మీకు అండగా ఉంటామని దర్శి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులందరూ ముందుకొచ్చి మానవతా సంస్థ తరపున ఐదు వేల రూపాయలు, ఇతర దాతల సహాయంతో పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయలు, మరో దాత సానికొమ్ము తిరుపతి రెడ్డి రెండు నెలలకు సరిపడా యాభై కేజీల బియ్యాన్ని స్థానిక శివాలయం పక్కన బాధిత కుటుంబ యజమాని గురవాచారి వారి కొడుకు కూతురు స్థానిక పెద్దల సమక్షంలో దర్శి మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ప్రతినిధులు ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయల ఆర్థిక సహాయాన్ని, యాభై కేజీలు బియ్యాన్ని అందించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మానవతా సంస్థ ప్రతినిధులు చైర్మన్ దేవతి ప్రసాద్, కన్వీనర్ కపురం శ్రీనివాసరెడ్డి, అధ్యక్షులు దండ్రెడ్డి వెంకటరెడ్డి, ట్రెజరీ గొర్రెపాటి వేణు, చింతా తిరుపతి రెడ్డి, పొదిలి పెద్దిరాజు, కాదరమస్తాన్, సుశీలమ్మ, వెంకట్రావు, స్టూడియో మల్లి తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నిన్న జరిగినటువంటి ఒక కుటుంబంలో వాళ్ళకు నలుగురు పిల్లలు అయితే ముగ్గురు పిల్లలకి మ్యారేజ్ చేశారు ఆచార్య గారు, గురువాచార్య గారు. అట్లనే కుటుంబ యజమానురాలైనటువంటి ఆయన సతీమణి పెసరపాటి ఆదిలక్ష్మి గారు చనిపోయి ఉన్నారు. ఇంకొక అమ్మాయి మ్యారేజ్ చేయాలి. ఈ పరిస్థితిని మనం దృష్టిలో ఉంచుకొని మన దర్శి మానవతా సంస్థ తరఫున ఐదు వేలు ప్రకటించడం జరిగింది. ఎందుకంటే పేదవారు కాబట్టి. అదేవిధంగా వారి పరిస్థితి ఈ విధంగా ఉందని గ్రూపుల్లో అన్ని గ్రూపుల్లో పెట్టడం జరిగింది. దానికి దయార్థ హృదయమే హృదయంతో దాతలందరూ కూడా దానికి మా ఆహ్వానాన్ని, మా మా మనవిని వాళ్ళు స్వీకరించి అందరూ కూడా సహృదయంతో పద్దెనిమిది వేల ఐదు వందలు దాతల సహకారం దాతల సహకారంతో మనకు ఆర్థిక సహాయం చేస్తున్నారు నగదుని. అదేవిధంగా పద్దెనిమిది వేల ఐదు వందలు సంస్థ నుండి ఒక ఐదు వేలు వెరసి ఇరవై మూడు వేల ఐదు వందల రూపాయలు మన గురవారావు గారికి అందజేయడం జరిగింది. అదేవిధంగా వాటిల్లో ఒక ఐదు వేలు వాళ్ళు పర్సనల్గా వాడుకొని కుటుంబ ఖర్చులకు, ఆమెకు మ్యారేజ్ కావాలి కాబట్టి చిన్న వయసులో ఉంది కాబట్టి తక్కినవి కూడా మొత్తం ఆమె అకౌంట్లో వేసుకోవాలని ఆ పాపకే ఇవ్వడం జరిగింది మనీ కూడా. అదేవిధంగా ఇంకొక ముఖ్యమైనటువంటి దాత ఈ వార్త చెప్పడంగానే సానికొమ్మ తిరుపతి రెడ్డి గారు, వాళ్ళ మదర్ కూడా ఈ మధ్య చనిపోయింది పాపము. ఆ పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా దయార్థ హృదయంతో వీళ్ళ బాధ అర్థం చేసుకొని యాభై కేజీలు బీపీటీ రైస్ కూడా ఆయన ఆ మంచి దాతృత్వం కలిగినటువంటి వ్యక్తి కాబట్టి ఎంబడే స్పందించి చెప్పిన వెంబడే యాభై కేజీల బియ్యాన్ని పంపించారు. ఒకసారి వారికి కూడా సంస్థ తరఫున అందరి తరఫున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.